పాపం అంటే ఏంటి అని ప్రశ్న వేస్తే దానికి సమాధానము ఆజ్ఞ అతిక్రమమే పాపం. అనగా దేవుడు చెప్పింది చేయకపోవడము పాపం. దేవుడు ఏం చెప్తే అది చేయాలి, ఏం చెప్తే అది చేస్తే పుణ్యం, ఆయన చెప్పింది చేయకపోతే పాపం. ఇంతే సింపుల్గా చెప్పుకోవడానికి. ఆయన అనగా పరిశుద్ధమైన దేవుడు మనుషులకు ఏం చెప్పాడు? నరహత్యే కానీ, దొంగతనమే కానీ, వ్యభిచారమే కానీ, అబద్ధాలు ఆడడమే కానీ, బూతులు మాట్లాడడమే కానీ, కంటితో చెడ్డవాటిని చూడటం, చెవితో చెడ్డవాటిని వినటం, ఇలాంటివి చేయకూడదు. ఇతరులకు అపకారం కలిగించే పనులు చేయొద్దు, ఒకరిని బాధ పెట్టొద్దు, లంచం తీసుకోవద్దని కూడా చెప్పాడు. ఇతరులది ఏదైనా ఆశిస్తే కూడా తప్పే, ఆశించొద్దని చెప్పాడు. ఇలాంటివి చేయకూడదు, ఇతరులకు అపకారం కలిగించే పనులు చేయొద్దు. ఈ విధంగా దేవుడు అనేకమైన ఆజ్ఞలు, కట్టడలు నియమించి ఉన్నాడు. వాటి ప్రకారం మనుషులు జీవించాలి. ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట ప్రకారం మనిషి చేయడో, దేవుని మాటకు లోబడకుండా ఉంటాడో, లోబడకపోవడమే అవిధేయత. ఈ అవిధేయత వలన వచ్చిందే పాపం. అనగా దేవుని మాట వినకపోతే మనము పాపం చేసినట్లే.